త్రిసభ్య కమిటీ సభ్యులు రైతుల అభిమానం చూరగొనేలా సేవ చేయాలని ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ పిలుపునిచ్చారు. శనివారం సాయంత్రం అవనిగడ్డలోని ఎమ్మెల్యే కార్యాలయంలో నియోజకవర్గంలోని ముప్పై సహకార సంఘాలకు నూతనంగా నియమితులైన త్రిసభ్య కమిటీ అధ్యక్షులకు, సభ్యులకు అభినందన సభ జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో రైతులకు సేవ చేసేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన నీటి సంఘాల ప్రతినిధులు సమర్థవంతంగా పనిచేయడంతో ఇటీవల వచ్చిన భారీ వర్షాల ముంపు సమస్యను విజయవంతంగా పరిష్కరించినట్లు తెలిపారు. గ్రామీణ వ్యవస్థలో కీలకమైన వ్యవసాయ రంగానికి వెన్నుదన్నుగా నిలిచే మరొక కీలక రంగమైన సహకార వ్యవస్థలో ప్రభుత్వంచే నియమితులైన త్రిసభ్య కమిటీ ప్రతినిధులు తమ సంఘ పరిధిలోని రైతుల అభిమానం పొందేలా విధులు నిర్వహించాలని సూచించారు. సంఘ ఆర్థిక వ్యవహారాల బాధ్యతగా నిర్వహించాలన్నారు. గత పాలక వర్గాల హయాంలో జరిగిన రుణాల జారీ, ఆర్థిక లావాదేవీలను సమగ్రంగా పరిశీలించి గత సొసైటీ పాలకుల పాపాలు తమకు శాపాలుగా మారకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. దేశవ్యాప్తంగా యూరియా కొరత నెలకొన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రైతుల శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని సాధ్యమైనంత మేరకు యూరియా సరఫరా చేస్తుందని, నూతన సొసైటీ త్రిసభ్య కమిటీ ప్రతినిధులు తమ రైతాంగానికి యూరియా సరఫరా క్రమ పద్ధతిలో నిర్వహించాలని సూచించారు. అటు రైతులకు సేవ చేస్తూనే మరోవైపు తమ గ్రామాల్లో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయానికి తమ వంతు సహకారం అందించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ముప్పై సహకార సంఘాల త్రిసభ్య కమిటీ అధ్యక్షులు, సభ్యులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, పీసీ చైర్మన్ దేవనబోయిన వెంకటేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్లు తోట కనకదుర్గ, కొల్లూరి వెంకటేశ్వరరావు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ నండూరి రాజేంద్ర కుమార్, నియోజకవర్గ కన్వీనర్ టీవీ గిరి, జనసేన ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాలరావు, బచ్చు వెంకట్నాథ్ ప్రసాద్, టీడీపీ మండల అధ్యక్షులు తుమ్మల చౌదరిబాబు, యాసం చిట్టిబాబు, నడకుదీటి జనార్దన్ రావు, జనసేన మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, మర్రె గంగయ్య, బీజేపీ సీనియర్ నాయకులు భోగాది చంద్రశేఖర్, దొండపాటి శ్రీనివాస్, వేములపల్లి శ్రీహరి, వి జోషి, బీజేపీ మండల అధ్యక్షులు శనక ప్రశాంత్, గుడివాక శివాజీ, సోబిల ఏడుకొండలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.